Ma'am, అత్యాచారం చేశారని ఆరోపణలు ఏదైతే ఎదుర్కొంటున్నటువంటి jani master గురించి మనందరికీ తెలుసు. రోజువారీగా మనం వార్తల్లో చూస్తూనే ఉన్నాం ఏం జరిగిందని. ఎట్టకేలకు మొత్తానికి హైకోర్టు ఆయనకి బెయిల్ అనేది మంజూరు చేయడం జరిగింది. మరి ఇది తాత్కాలికం అంటారా, లేదంటే ఫర్దర్గా ఏమైనా జరిగే అవకాశం ఉందా, మళ్ళీ ఇదేమైనా ముందుకెళ్తుందా, ఇది ఇక్కడితో ముగుస్తుందా, ఏం చెప్తారు?
ముగవటం అనేది ఉండదండి. ఇది కేసు ఒక స్టేజ్కి వచ్చింది. ఇప్పుడు బాధితురాలు కంప్లైంట్ ఇచ్చింది. ఎవరైతే నిందితుడిగా ఉన్నాడో అతన్ని పిలిపించారు, మాట్లాడారు, అతని పైన కంప్లైంట్ ఎఫ్ఐఆర్ చేశారు.
అవును.
ఆ ఎఫ్ఐఆర్లో భాగంగా ఏ ఏ సెక్షన్స్ పెట్టాలి అనేది చూశారు. ఏ చట్టం ఇతను చేసిన దానికి వర్తిస్తుంది అనేది చూస్తే అది పోక్సో యాక్ట్ కింద అట్రాక్ట్ అవుతుంది.
అవును.
అందుకోసం పోక్సో యాక్ట్ పెట్టారు. వెంటనే అతన్ని రిమాండ్ చేసి జైలుకి పంపించారు. తర్వాత అతన్ని కస్టడీ కూడా తీసుకుని విచారణ చేశారు. అతను అప్పటి నుంచి బెయిల్ పిటిషన్స్ వేసుకుంటూనే ఉన్నాడు. సరే, మధ్యలో ఒకసారి ఒక మధ్యంతర బెయిల్ ఇచ్చారు ఆయనకి.
అవును.
దేనికోసం అంటే అవార్డు తీసుకోవటం కోసం.
అవార్డు గురించి అన్నట్టుగా ఇచ్చారు.
కానీ అవార్డు వాళ్ళు ఆపారు, తాత్కాలికంగా నిలిపివేశారు.
ఆపేశారు.
అందుకని చెప్పి ఈయన బెయిల్ కూడా క్యాన్సిల్ అయిపోయింది. మళ్ళీ జైలుకి వెళ్ళారు. మళ్ళీ ఇప్పుడు బెయిల్కి అప్లై చేసుకుంటే బెయిల్ వచ్చింది.
వచ్చింది మొత్తానికి.
బెయిలు అనేది ఒక ప్రాథమిక హక్కు ఏ నిందితుడికైనా సరే.
ఓకే.
ఆ హక్కు ప్రకారం అతనికి బెయిల్ వచ్చింది. కాకపోతే పోక్సో యాక్ట్ కాబట్టి ఖచ్చితంగా 30 రోజుల లోపల రాదు. కొన్ని సందర్భాల్లో ఎక్స్ట్రీమ్ కేసుల్లో 60 డేస్, ఇంకా అంతకంటే ఎక్స్ట్రీమ్ అయితే 90 డేస్ కూడా. అంటే ఒక చట్టం ప్రకారం ఏంటంటే ఛార్జ్షీట్ వేసే వరకు అతన్ని జైల్లోనే ఉంచండి, అంటే బెయిల్ ఇవ్వద్దు అని చెప్పి కొన్నిసార్లు ఆలోచిస్తారు.
అవును.
ఏదేమైనా ఆయనకి బెయిల్ వచ్చింది. ఇది బెయిల్ కూడా మామూలు బెయిల్ కాదు, అది షరతులతో కూడిన బెయిల్.
ఓకే.
ఏంటి ఆ షరతులు అంటే, ఎవరైతే బాధితురాలు ఉన్నారో ఆ అమ్మాయిని మీరు మాట్లాడడం కానీ, మీరు కానీ మీ కుటుంబ సభ్యులు కానీ ఆమెని మీరు డిస్టర్బ్ చేయటానికి వీల్లేదు, ఆమె పర్సనల్ స్పేస్లోకి వెళ్ళి అనేది చాలా క్లియర్గా చెప్పారు.
అవును.
అలాగే అతను పుష్ప సెట్లో ఆమెను కొట్టాడు అని చెప్పి ఆమె కంప్లైంట్లో రాసుకుంది కాబట్టి ఆమెకి సంబంధించిన వృత్తి జీవితంలో మీరు అడ్డంకులు సృష్టించకూడదు.
అవును. అది కూడా రాశారు.
అంటే ఆమె వ్యక్తిగత జీవితంలో కానీ వృత్తిలో కానీ మీరు ఆటంకాలు కలిగించకూడదు, మీరు ఎక్కువ తక్కువలు మాట్లాడకూడదు, అసలు ఆమె జోలికి మీరు వెళ్ళొద్దు అన్నట్లు ఇచ్చింది.
Yes ma'am.
ఒకవేళ ఇస్తే ఈ బెయిల్ రద్దు అవుద్ది అని చెప్పింది. కానీ jani master కుటుంబ సభ్యులు మాట్లాడకపోయినా పర్వాలేదు, ఆ jani master వెనక వాళ్ళ ఒక సైన్యమే ఉంది.
సినిమా ఇండస్ట్రీ చాలామంది సినిమా ఇండస్ట్రీ వాళ్ళు ఉన్నారు.
అవును.
అలాగే డాన్స్
అకాడమీ.
కొరియోగ్రాఫర్లు అందరూ అతని వైపు ఉన్నారు.
అవును.
అలాగే వాళ్ళందరూ సరిపోనట్లు కొంతమంది ఎనలిస్టులు వాళ్ళు కూడా కొన్ని యూట్యూబ్ ఛానల్సే పనిగట్టుకుని అతనికి అనుకూలంగా పనిచేసినాయి.
అవును.
ప్రతిరోజు ఒక వార్త ఆ బాధితురాలు గురించి, బాధితురాలు చేసిన నేరం గురించి, బాధితురాలి క్యారెక్టర్ని అసాసినేషన్ చేయటం అనమాట.
అవును. అవును.
ఆమె వ్యక్తిత్వం మంచిది కాదు, ఆమె క్యారెక్టర్ మంచిది కాదు, ఆమె ఇష్టపూర్వకంగా జానీ మాస్టర్తో ఉంది, ఇలా రకరకాలుగా ఆ అమ్మాయి ఎంత ఆ అమ్మాయే జానీ మాస్టర్ని మోసం చేసింది, ఈ అమ్మాయి వల్లనే జానీ మాస్టర్కి నష్టం జరిగింది, జానీ మాస్టర్ నిన్నాళ్ళు వాడుకుని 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 అన్ని రకాలుగా ఈ రోజు jani master మీద కేసు పెట్టింది, గురువుకే పంగనామాలు పెట్టింది, ఇట్లా రకరకాలుగా జానీ మాస్టర్కి అనుకూలంగా మాట్లాడారు.
అవును. అన్నట్టుగా కూడా వార్తలు వచ్చాయి. అవును. ఎక్కడ చూసినా ఇలానే మాట్లాడారు. అవును. అవును.
ఆమెకు వ్యతిరేకమేమో కానీ ఇతనికి అనుకూలంగా మాట్లాడారు.
అవును.
మరి ఇంతమంది ఉండగా అతనికి ఒక సైన్యం, అతను ఎందుకు మాట్లాడతాడు? మాట్లాడు. ఒకవేళ మాట్లాడితే మళ్ళీ జైలుకి వెళ్తాడు, మళ్ళీ బెయిల్ రద్దు అవుతుంది, వెళ్తాడు. అందుకని నేనేమనుకుంటున్నానంటే, నేను లాయర్లకు కూడా సూచించదలుచుకున్నాను, ఈసారి నుంచి ఏదైనా ఒక ఆర్డర్ గురించి మీరు అడిగేటప్పుడు అతనే కాదు, అతని తాలూకు మనుషులే కాదు, ఈ సభ్య సమాజంలో కొంతమంది పెద్ద మనుషులు కూడా ఇలా ఎలా పడితే అలా ఆ కేసుల గురించి బయట మాట్లాడొద్దు అని చెప్పి ఆర్డర్ తీసుకోవాలి అని చెప్పి చెప్పాలనిపిస్తుంది నాకు. నిన్నటికి నిన్న ఎంతమంది ఎవరిష్టానికి వాళ్ళు ఆ అమ్మాయి బాగోతాలన్నీ బయటకు వచ్చినాయి, ఆ అమ్మాయి ఏం తక్కువది కాదు, నిజ స్వరూపం బయటకు వచ్చింది, ఆ అమ్మాయి ఏం తక్కువది కాదు, పైగా పరాయి రాష్ట్రం ఉంది, ఇక్కడికి వచ్చింది, ఇలా రకరకాలు మాట్లాడేశారు.
అవును మ్యామ్. ఆ అమ్మాయి నిజ స్వరూపం బయటకు వచ్చింది.
రకరకాలు మాట్లాడేసేసి పైగా వాళ్ళిద్దరికి మధ్యలో అంగీకారమైన లైంగిక సంబంధాలు ఉన్నాయి, కానీ ఈ రోజు ఇన్నాళ్ళు బాగున్న రోజులు బాగుండి ఈ రోజు మీ కేసు పెట్టడానికి కారణం ఏంటి అంటే అతనికి అవార్డు వచ్చింది కాబట్టి అవుట్ ఆఫ్ జెలసీ కేసు పెట్టింది
ఎస్, ఇది ప్రధానంగా వినిపిస్తున్నటువంటి వాక్యాలు, మాట ఇదే వినిపిస్తుంది.
మాట మాట. అయితే అసలు కారణం అది కాదు. ఆ అమ్మాయి కేసు పెట్టడానికి 16 సంవత్సరాలు 17 సంవత్సరాలప్పుడు అత్యాచారం చేసింది ఒక ఎత్తు అయితే, ఇంకొకటి ఏంటి అంటే ఈ 5 సంవత్సరాలు 6 సంవత్సరాల పాటు ఆ అమ్మాయిని వేధించి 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 ఆ అమ్మాయి ఇంకెవ్వరి దగ్గర కి వెళ్ళడానికి వీలు లేకుండా, అంటే వృత్తిలో భాగంగా తన చెప్పు చేతల్లోనే పెట్టుకుని తన పెత్తనం కిందే ఆ అమ్మాయిని ఒక రకంగా రాసి రంపాన్ని పెట్టాడు, వేధించాడని చెప్పొచ్చు.
అవును.
అయితే ఇవన్నీ చేసి వీళ్ళిద్దరికీ సంబంధించిన సంబంధం గురించి వాళ్ళ భార్య ప్రశ్నించినందుకు గాను, ఇంట్లో గొడవలు అవుతున్నందుకు గాను కొంతమంది పెద్ద మనుషులందరూ కలిసి ఒక తీర్మానం చేసుకున్నారు.
అవును.
ఆమె జోలికి నువ్వు వెళ్ళొద్దు, నీ జోలికి ఆమె రాదు, ఎవరితో వాళ్ళు బతకండి అని చెప్పి ఒక తీర్మానం చేశారు. చేస్తే ఆమెకు కూడా అదే కావాలేమో, చక్కగా వెళ్ళిపోయింది. ఆమె అవకాశాలు ఆమె ఎత్తుక్కుంది, ఆమె పని ఆమె చేసుకుంటుంది, jani master పని jani master చేసుకుంటున్నాడు. కానీ ఈయనకి కోపం ఎక్కడొచ్చింది అంటే, ఒక పెద్ద బ్యానర్లో ఆవిడకి అవకాశం ఇస్తారా అని పుష్ప 2లో ఆ సెట్కి వెళ్ళి ఆమెని కొట్టడం జరిగింది.
అవును. అవును.
అది కానీ జరగపోయి ఉంటే అసలు ఈ కేసే ఉండేది కాదు, మనం మాట్లాడుకునే వాళ్ళమే కాదు.
అవును మ్యామ్. అక్కడి నుంచి స్టార్ట్ అయింది ఇదంతా.
ఈ అహంకారం, ఇగో, మగ అహంకారం అంటారు కదా, నేను లేకుండా ఒక ఆడది బతకలేదు, నా ద్వారానే ఈ ప్రపంచాన్ని చూస్తుంది, ప్రపంచాన్ని చూడడం ఆడవాళ్ళకి చేత కాదు, వాళ్ళ గురించి వాళ్ళకి ఆలోచించుకోవటం తెలీదు, అవన్నీ మేమే మగమహారాజులను చేసి పెడతాము అనే ఒక అహంకారం ఏదైతే ఉందో, నా సంబంధం లేకుండా అమ్మాయి బతుకుతుందా, బతకటానికి వీల్లేదు,
నా పేరు బయటికి రాకుండా తనని తాను ఎలా ప్రొజెక్ట్ చేస్తుంది అన్నట్టుగా, ఎలా ఎలివేట్ చేస్తుంది,
ప్రొజెక్ట్ చేసుకుంటుంది, ఎలా ఎలివేట్ చేసుకుంటుంది, ఆమె బతుకామె ఎట్లా బతుకుతుంది నా మీద ఆధారపడకుండా, ఇలా ఆలోచించి
నేను నడిపించాలి ఏదైనా, నా చేతుల మీదుగా రావాలి ఏదైనా అన్నట్టుగా.
అది అలా చేసి చివరికి అందుకు అరెస్ట్ అయ్యాడు ఆయన. అందుకని దయచేసి ఎవరైనా ఆలోచించండి, అర్థం చేసుకోండి ఈ కేసుని.
అర్థమవుతుంది.
అందుకు అతను అరెస్ట్ అయ్యాడు తప్పితే, అందుకు అమ్మాయి కేసు పెట్టింది కానీ వేరే కాదు. అంటే ఇప్పుడు గురించి మాట్లాడాలంటే గతం కూడా మాట్లాడాల్సి వచ్చింది.
అవును మ్యామ్, ఖచ్చితంగా మాట్లాడాలి.
అసలు ఆ అమ్మాయి గతం గురించి మా పక్కన పెట్టేసేసి ఆ అమ్మాయి బతుకు ఆ అమ్మాయి బతుకుతుంటే, ఆ అమ్మాయి మా నాన్న అమ్మాయి బతుకుతుంటే బతకనివ్వకుండా చేసినందుకు ఆ పొగరికి ఈ కేసు వచ్చింది, ఆ అహంకారానికి కేసు వచ్చింది. అందుకే కొంచెం అంటే కొంచెం తప్పులు పొరపాట్లు మనుషులు చేస్తారు, చేసి సరిదిద్దుకునే అవకాశం వచ్చినప్పుడు సరిదిద్దుకోవాలి.
అవును మ్యామ్, సరిదిద్దుకునే ప్రయత్నం చేయాలి.
ఇప్పుడు అతనికి అవకాశం వచ్చింది, భార్య వల్ల వచ్చిందా లేకపోతే ఆ అమ్మాయి ఒప్పుకోవడం వల్ల వచ్చిందా, అవకాశం వచ్చింది. వచ్చినప్పుడు అవకాశాన్ని వినియోగించుకోవాలిగా జానీ మాస్టర్.
అవును.
ఎందుకంత పొగరు, నీ అహంకారం చూపిద్దాం అనుకున్నావు. దీని గురించి ఎవరు మాట్లాడట్లా చాలా తెలివిగా.
అవును.
అందుకని అందరూ జానీ మాస్టర్ని సపోర్ట్ చేయడానికే ఉన్నారు. ఆ అమ్మాయి పక్కన ఎవరో నాలాంటి వాళ్ళు తప్పితే ఎవరూ లేరు, ఎవరూ లేరు.
అవును మ్యామ్, తెలుస్తుంది.
అందుకని ఈ మాట్లాడే వాళ్ళందరికీ నేను సూటిగా ఒకటే ప్రశ్నిస్తున్నా, అదే మీ ఇంట్లో జరిగితే, అదే మీకే జరిగితే, మీరే ఆడవాళ్ళు అయితే మీకే జరిగితే, అంటే కొంతమంది ఆడవాళ్ళు కూడా jani master వైపే ఉన్నారు, అది వేరే విషయం.
అవును మ్యామ్. అవును.
మీకు జరిగితే మీకు తెలుస్తుంది ఆ నొప్పి ఏంటో.
తనని తాను ఫస్ట్ ప్రశ్నించుకోవాలి, ఏంటి ఇది అని.
ప్రశ్నించుకోవాలి. ఇప్పుడు శేఖర్ బాషా లాంటి వాడు ఆ అమ్మాయి క్యారెక్టర్ గురించి మాట్లాడుతున్నాడు.
అవును
అతనికి అనైతిక హక్కు లేదు, ఆ అమ్మాయి క్యారెక్టర్ గురించి మాట్లాడే హక్కు లేదు.
అవును, ఖచ్చితంగా.
అసలు ఇతను ఎవరు మాట్లాడడానికి?
ఇప్పుడు మనం చూస్తున్నట్టు మీరు అన్నట్టుగా ఎవరెవరో సంబంధం లేని వాళ్ళు ఒక టాపిక్ దొరికిందంటే చాలు రకరకాలుగా మాట్లాడుతూ ఏదేదో ఇష్టం వచ్చినటువంటి ఆరోపణలు చేస్తూ ఉన్నారు.
మాట్లాడుతున్నారు, చేస్తున్నారు.
అది వాళ్ళకి అసలు కొంచెం కూడా అవగాహన లేక,
అవగాహన లేదు, జ్ఞానం లేదు, మనుషులాగా బిహేవ్ చేయట్లేదు, మాట్లాడేస్తున్నారు.
అది లేకపోయినా మాట్లాడేస్తున్నారు.
ఇలాంటి వాళ్ళు ఇలా మాట్లాడడం వల్ల ఏం జరుగుతుంది అంటే, ఇలాంటి అత్యాచారాలు చేయాలి అనుకునే ఒక మనసులో ఒక ఆలోచన వచ్చిన వాళ్ళకి వీళ్ళు ఊతం ఇచ్చిన వాళ్ళు అవుతారు.
ఎస్ మ్యామ్, నిజంగా కరెక్టే అని వాళ్ళు వత్తాసు పలుకుతున్నారు,
మేము చేసేది కరెక్టే, వాళ్ళు ఎలాగో జానీ మాస్టర్ ఒత్తాసు పలుకుతున్నారు కదా, అంటే కరెక్ట్ చేయొచ్చు.
చేయొచ్చు అనే ఒక ఆలోచన పుడుతుంది.
అందుకే నేను ఇలా మాట్లాడే వాళ్ళ వల్ల ఇంత నష్టం ఉంది, ఒక అమ్మాయికి, ఆ బాధితురాలికి ఒక్కదానికే కాదు.
అవును, నిజంగా.
ఇది అర్థం చేసుకోవాలని కోరుతున్నాను.
Right ma'am, thank you so much. చాలా ఇంపార్టెంట్ విషయం తెలియజేశారు. ఒక మంచి మెసేజ్ బయటికి వెళ్ళిందని అనుకుంటున్నాను ఈరోజు మన ఇంటర్వ్యూ వల్ల. ఎందుకంటే